అందరికీ నమస్కారం. కోరట్ల ఆదర్శ్ నగర్కి చెందిన మధుసూదన్ గల్ఫ్లో సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఇతనికి కవల పిల్లలు రామలక్ష్మణులు. పెరిగిన తర్వాత ఒకే ఇంటికి చెందిన ఆడపిల్లలను కోడలుగా తెచ్చుకోవాలని భావించారు. కానీ అది కుదరక అక్క చెల్లెల పిల్లలను కోడలుగా చేసుకున్నారు. అలా నవీనను రాముకి, మమతను లక్ష్మణ్కి ఇచ్చి వివాహం చేశారు. రాము నవీనలకి ఏడేళ్ల కొడుకు, ఐదేళ్ల హితాక్షి. అదేవిధంగా లక్ష్మణ్కి అదే వయస్సున్న ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మమత, నవీన పిన్ని కూతుర్లు. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. ఇద్దరూ ఒకే ఇంటికి కోడలుగా వచ్చారు. కానీ నవీన మమతకి చాలా తేడా. నవీన చాలా నిదానపరులారు. భర్త విదేశాల్లో ఉండి సంపాదిస్తున్న ప్రతి రూపాయి పిల్లల భవిష్యత్తు కోసం, వారి చదువుల కోసం ఎలా ఖర్చు చేయాలా అని ఆలోచించే వ్యక్తి. మమత కాస్త దూకుడు స్వభావం. పైగా చుట్టాలు కూడా పదే పదే అలా పోల్చుతూ ఉండడాన్ని మమత సహించలేకపోయింది. పండగ వేళల్లో, శుభకార్యాల్లో నవీన మమత అక్కచెల్లెళ్ళు అవడం వల్ల కలిసే వెళ్తూ ఉండేవారు. ఆ సందర్భాల్లో కూడా చాలామంది నువ్వు ఇంకా అలానే ఉన్నావు, మారలేదు, నవీనని చూసి నేర్చుకో అంటూ మమతకి చెప్తూ ఉండేవారు. ఇవేవి మమతకు నచ్చేవి కావు. నవీన భర్త దూరంగా ఉన్న పిల్లల్ని బాగా చదివించాలని దగ్గరుండి చదివిస్తూ ఉండేది. మమతకి పిల్లల పట్ల కాస్త నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండేది. మమత చిన్నది, పైగా లక్ష్మణ్ కూడా చిన్నవాడు అవటం వల్ల తల్లి గారాబం చేస్తూ లక్ష్మణ్ ఎక్కడ బాధపడతాడా అని మమత చేసే తప్పులను కప్పిపుచ్చుతూ అత్తగారైనా సరే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. నవీన కన్నా ఇంట్లో తానే గొప్ప అని నిరూపించుకోవడానికి చాలా అడ్డదారి ప్రయత్నాలు చేస్తూ ఉండేది. కష్టపడడం కన్నా ఈజీగా డబ్బు సంపాదించాలని నాలుగు నెలల క్రితం బెట్టింగ్ యాప్లకు ఆకర్షితురాలై పద్దెనిమిది లక్షల రూపాయలను పోగొట్టింది. ఈ విషయం అలా నెమ్మది నెమ్మదిగా బయటకి పొక్కింది. ఇక అక్కడితో మమతను ఇంకా ద్వేషించడం, తిట్టడం మొదలుపెట్టారు. నాలుగు నెలలు అయిపోతున్నా అదే విషయాన్ని దెప్పుతూ చుట్టాలు, ఇంట్లో వాళ్ళు అనడాన్ని మమత భరించలేకపోయింది. పైగా అత్తయ్య మమతను దూషిస్తూ నవీనాను ఎక్కువగా దగ్గర చేసుకోవడం, ఇంపార్టెంట్ ఇవ్వడం మమత భరించలేకపోయింది. ఇలాగే కొనసాగితే తనకి తన ఇద్దరు ఆడపిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతుందేమో అని, తాను చేసిన తప్పులకి తన పిల్లలుని దూరం పెడతారేమో అని, ఇదంతా నవీన ప్రవర్తనే కారణమని నవీన మీదే, నవీన పిల్లల మీద పగ పెంచుకుంది. నవీన పిల్లలు లేకుండా చేస్తే తన పిల్లల్ని అందరూ ఆదరిస్తారని ప్లాన్ వేసింది. గత కొద్ది రోజులుగా అనేక రకాలుగా తన మనసు కలత చెందుతూనే ఉంది. గల్ఫ్లో ఉన్న తన భర్త కూడా ఇకపై బెట్టింగ్ యాప్లు జోలికి పోవద్దని, ఉన్న దాంట్లో ఆనందంగా ఉందామని, నువ్వెన్ని తప్పులు చేసినా నా మొహం చూసి మా అన్నయ్య కానీ నాన్న కానీ అమ్మ కానీ ఏమి అనటం లేదని, ఇకపై ఇలాంటివి జరగకూడదని, పిల్లల కోసం ఆలోచించమని, వదిని చూసి నేర్చుకో అంటూ తరచూ చెప్తూ ఉండేవాడు. కానీ మమత మాత్రం నవీన మీద నవీన కన్నా తాను చాలా తెలివైందని, తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచిస్తూ నవీనపై అసూయతో రగిలిపోతూ ఉండేది. ఆ అసూయ నవీన నుంచి నవీన పిల్లల మీద కూడా వెళ్ళింది. ఇదే క్రమంలో శనివారం స్కూల్కి పిల్లలు వెళ్ళిన తర్వాత నవీన తన ఆడపడుచుతో మార్కెట్కి వెళ్ళింది. సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో పిల్లలు నలుగురు స్కూల్ నుంచి వచ్చి తర్వాత వాళ్ళు తయారైన తర్వాత పక్క వీధి నుంచి జాతర వస్తుందని పులివేషాలు చూపిస్తానని మమత నలుగురు పిల్లల్ని తీసుకొని వెళ్ళింది. అయితే ఆ ఊర్లో వాళ్ళు ఇంటి పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే కొండపల్లి విజయ్ అనే వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ప్రవర్తన కాస్త వివాదాస్పదంగా ఉంటుంది. అందువల్లనే అతని భార్య కూడా అతనితో ఉండలేక పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ ఇంటికి కాంపౌండ్ వాళ్ళు ఉన్న గేట్ మాత్రం లేదు. మమతలో చాలా రకాల ఆలోచనలు మొదలయ్యాయి. తన నవీన తిరిగి వచ్చేలోపే నవీనపై ఉన్న పగకి ఎలాగైనా సరే నవీన జీవితాంతం కుల్లి కుల్లి ఏడ్చేలా చేయాలని అనేక రకాలుగా ఆలోచించింది. ఇక ఆలోచించిందే తడుంగా ఇంటికి వచ్చి కూరగాయలు కోసే కత్తిరిని కత్తిని మొక్కలు కట్ చేసే కట్టర్ని ఒక కవర్లో వేసుకొని జాతర దగ్గరికి వెళ్ళింది. పులివేషాల దగ్గర వస్తూ ఉన్న సమయంలో హితాక్షి వాళ్ళని చూసి కాస్త భయపడి పిన్ని అంటూ తన్ని పట్టుకుంది. ఇక అదే సమయంలో మమత కనికారం లేకుండా ఆ ముగ్గురు పిల్లల్ని ఇంటికి వెళ్ళిపోమని హితాక్షిని తీసుకొని ఎవరూ లేరని గమనించి విజయ్ వాళ్ళ ఇంట్లో ఉన్న బాత్రూంలోకి తీసుకువెళ్ళి నిర్దాక్షిణ్యంగా హతమార్చేసింది. ఇక తర్వాత తనకేమీ తెలియనట్లు వాటిని దూరంగా పడేసి బట్టలను కూడా మార్చేసి ఎప్పటిలాగే మామూలుగా ఉంది. మార్కెట్కి వెళ్ళిన నవీన తిరిగి వచ్చి పిల్లలను వెతుక్కుంటూ ఉండగా ఏమైంది అని అంటే హితాక్షి కనిపించడం లేదు న మమత అని నవీన చెప్పడంతో నవీనతో పాటు మమత కూడా అయ్యో హితాక్షి కనిపించడం లేదా అంటూ అత్తయ్య ధనండి ఎతుకుదామంటూ నాలుగు దిక్కులు వెతకడం ప్రారంభించింది. అలా వెతుకుతూ వెతుకుతూ విజయ్ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి ఓ రక్తం మరకలు ఉన్నట్లు గట్టిగా అరిచింది. అందరూ వచ్చి చూసేసరికి అక్కడ హితాక్షి చనిపోయింది. వెంటనే అనుమానం రాకుండా మమత విజయగడు ఏదో చేసుంటాడు, అనవసరంగా హితాక్షిని పొట్టన పెట్టుకున్నాడు, అక్కా నీ బిడ్డను వాడే ఏదో చేశాడంటూ ఏడ్చింది. ఇక ఎప్పుడైతే మమత అలా ఏడ్చిందో అందరికీ కూడా విజయ్ పైన అనుమానం వచ్చింది. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నవీనతో పాటు మమత కూడా కంప్లైంట్ ఇచ్చింది. అంతేకాదు మా బిడ్డను పొట్టన పెట్టుకున్న వాడిని సరైనగా శిక్షించాలి, వాడికి శిక్ష పడాలి అంటూ అక్కడే వాదించింది. ఇక మమత మాటలతో అందరూ ఏకీభవించారు. అవును, ఆ విజయ్ మంచివాడు కాదు, వాడు తాగుబోతు, వాడు టార్చర్ భరించలేక భార్య కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు వాడి అరాచకాలు ఇంటి వరకే అనుకున్నాం, వాడి మూర్ఖత్వం ఇప్పుడు బయటకు కూడా వచ్చింది, పిల్లల వరకు వచ్చింది. వాడిని వెంటనే పట్టుకొని వాడికి సరైన శిక్ష పడాలి, అవసరమైతే వాడికి ఉరి శిక్ష పడాలి అంటూ ఊరి వారందరూ డిమాండ్ చేశారు.
పోలీసులు విజయ్ నెంబర్కి ఫోన్ చేయగానే ఫస్ట్ స్విచ్ ఆఫ్ వచ్చింది. స్విచ్ ఆఫ్ రాగానే పోలీసులు కూడా అనుమానం వచ్చింది. కావాలనే హితాక్షిని ఏదో చేసి పరారీలోకి వెళ్ళిపోయాడని అనుకున్నారు. కానీ కొద్దిసేపటికి విజయ్ ఫోను ఆన్ అయింది. ఫోన్ చేసిన వెంటనే లిఫ్ట్ చేశాడు. అలా లిఫ్ట్ చేసిన వెంటనే పోలీసులు విరుచుకుపడ్డారు. మూర్ఖుడా, బుద్ధి లేదురా, ఎక్కడున్నావురా, చిన్న పిల్లని చంపేసి ఊరు దాటి వెళ్ళిపోయావా అంటూ తిట్టడం ప్రారంభించారు. విజయ్కి ఏం అర్థం కాలేదు. సార్ సార్ ఆగండి, నేను చంపడం ఏంటి, అసలు ఏం జరిగింది అంటే అంటూ అక్కడ జరిగిందంతా పోలీసులు చెప్పారు. విజయ్ కూడా చాలా బాధపడ్డాడు. నిజానికి నేను ఉదయాన్నే వరంగల్ నరసన్న నర్సంపేట వచ్చాను సార్, తను నాకేం తెలియదని చెప్పాడు. విజయ్ ఎన్నిసార్లు అడిగినా అదే మాట చెప్పడంతో ఫోన్లో తడబడకుండా మాట్లాడడం, ప్రతిసారి ఫోన్ ఆన్సర్ చేయడం అన్నీ చూసి పోలీసులకి ఈ కేసు ఏదో పక్కదారి పడుతుందని అభిప్రాయం వచ్చి విజయ్ చెప్పిన టైంకి నిజంగా వెళ్ళాడా లేదా అని కోరట్ల బస్టాండ్ దగ్గరికి వెళ్ళి సీసీ కెమెరాలను పరిశీలించారు. విజయ్ ఉదయాన్నే ఊరు వెళ్ళిపోయినట్లు నిర్ధారించుకున్నారు. అయితే పోలీసులకి ఈ హత్య సాయంత్రం ఆరున్నర ఏడు సమయంలో జరిగింది. ఆ సమయంలో విజయ్ ఖచ్చితంగా కోరట్లలో ఆదర్శ నగర్లో లేడు. అంటే ఈ హత్య ఎవరో చేసి ఉంటారు. పోలీసులకి మరలా ఈ కేసు ఒక మిస్టరీగా మారిపోతుందని ఆలోచన వచ్చింది. వెంటనే పోలీసులు ఆ వీధిలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడం ప్రారంభించారు. అప్పుడు వాళ్ళకి ఆశ్చర్యకరమైన దృశ్యాలు కనిపించాయి. అసలు విషయం ఏంటంటే మమత ఆరున్నర నుంచి ఏడు మధ్యలో నాలుగు సార్లు ఇంటి నుంచి బయటకు వెళ్ళడం, కంగారు కంగారుగా నడవడం, ఒక కవర్ పట్టుకొని వెళ్ళడం అంతా గమనించారు. దీంతోపాటు బయటకు వెళ్ళి వచ్చిన మమత చీరను మార్చుకుని డ్రెస్ వేసుకోవడం జరిగింది. ఇక ఇదంతా పోలీసులకి ఒక క్లారిటీ వచ్చేసింది. వెంటనే గుంటనక్క మహానటి మమతను అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మమతకి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ అమ్మ ఏం చేసిందో తెలీదు. హితాక్షి పక్కనే వాళ్ళ నానమ్మ దగ్గర కూర్చొని వాళ్ళ నానమ్మ పెద్దమ్మ ఏడుస్తుంటే వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. వాళ్ళ నాన్న గల్ఫ్లో ఉన్నాడు. పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు చాలా అనాథలైపోయారు. తన పిల్లల్ని చంపిన పెద్దమ్మ దగ్గర, తన పెద్ద కుమారుడు కూతుర్ని చంపిన నానమ్మ దగ్గర ఉన్నారు. కానీ వాళ్ళు అవి ఏమి పట్టించుకోకుండా ఆ పిల్లలిద్దరిని ఆదరించారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ అమ్మ ఇప్పుడే కాదు, వాళ్ళ దగ్గరికి మరి ఎప్పుడైనా వస్తుందో రాదో భగవంతుడే నిర్ణయించాలి. ఇవాళ రేపొద్దున వాళ్ళు ఎదిగిన తర్వాత మీ అమ్మ మీ పెద్దమ్మ కూతుర్ని చంపేసిందని చుట్టుపక్కల వాళ్ళంటే వాళ్ళు ఎలా ఈ విషయాన్ని జీర్ణించుకోగలరు? ఆ పిల్లలు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ చుట్టాలు కూడా నవీన బంధువులే కదా. ఈ బాధని ఆ పిల్లలు జీవితాంతం మొయ్యాలి. మమత పరిపక్వత లేని ఆలోచనలతో ఈజీగా డబ్బు సంపాదించవచ్చని ఈ బెట్టింగ్ మాయలో పడి తన జీవితంతో పాటు ఎంతమంది జీవితాలను నడి రోడ్డుపై పడేసిందో చూడండి. ఇది కేవలం ఒక అసూయతో మాత్రమే చేసిన అంశం కాదు. బెట్టింగ్ యాప్ల వల్ల ప్రాణాలే కాదు, డబ్బే కాదు, కుటుంబ వ్యవస్థ కూడా రోడ్డున పడిపోతుంది.
ఎంతమంది దీనిపైన అవేర్నెస్ తీసుకొచ్చాలని ప్రయత్నించినా వాటన్నిటినీ మనం పక్కన పెట్టేస్తున్నాం. ఈరోజు చదువుకునే పిల్లల నుంచి ఇది పిల్లల్ని పెంచే పెద్ద చేయాలి పెద్ద చేయాల్సిన తల్లుల వరకు పాకింది. ఈ సంస్కృతి ఇలాగే కొనసాగితే మనిషి అన్నవాడు తన కోసం మాత్రమే బ్రతికి తన పిల్లలను తానే చంపేసుకునే స్థితికి వచ్చేస్తాడు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు మాత్రం కొద్ది రోజులు ఇష్యూ మీద ఏదైనా రగడ జరిగితే సైలెంట్గా ఉండిపోయి మరలా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఏమంటే మాకు డబ్బులు తక్కువ వస్తున్నాయి, మాకు సరిపడా డబ్బులు రావట్లేదు, అందుకే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాం అంటున్నారు. అయినా ఆడమని మేమేమైనా బలవంతం చేస్తున్నామా, వాళ్ళ చేయి పట్టుకొని మేము ఆడిస్తున్నామా అంటూ రివర్స్ అయిపోతున్నారు. వాళ్ళని సపోర్ట్ చేస్తూ కొంతమంది డిబేట్లు పెడుతున్నారు. బెట్టింగ్ యాప్లను నివారించడానికి, ఆ ప్రమోషన్లు ఆపడానికి అన్వేష్ అనే యూట్యూబర్ చేసిన ప్రయత్నాలను పక్కదారి పట్టించడానికి, అన్వేష్ వ్యక్తిగత దూషణలు చేస్తున్నాడని, అన్వేష్ తల్లిదండ్రులను తిడుతున్నాడని, అతని గతాన్ని కూడా తవ్వి అతని ప్రయత్నాలను పక్కదోవ పట్టించే ప్రయత్నం ఎంతోమంది చేశారు. ఇప్పుడు అంతకన్నా దారుణాలు జరిగిపోతున్నాయి. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చిన్నారి ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. మరి ఇప్పుడు దీనిపైన డిబేట్లు పెట్టగలరా? అసలు అంతంత డబ్బు ఎలా సంపాదిస్తున్నారు? ఎక్కడో మారుమూ ఒక్క ఎగ్జాంపుల్ చూద్దాం. ఎక్కడో మారుమూరున బీడీలు చుట్టుకునే కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి అమాయకంగా యాంకర్గా వచ్చి ఒక రియాలిటీ షోల ద్వారా పాపులారిటీ సంపాదించి ఆ పాపులారిటీతో తనకున్న వాక్చాతుర్యంతో ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ అది తప్పు అని చెప్తున్న ఛానల్స్ పైన స్ట్రైక్స్ వేస్తూ, కాపీరైట్స్ వేస్తూ, తనకి తెలిసిన వాళ్ళతో బెదిరిస్తూ, మంచి వాళ్ళమంటూ మోటివేషన్ చెప్పేవాళ్ళు కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ చాలామంది జీవితాలను నాశనం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒకే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే. ఆ దిక్కుమాల ట్వంటీ ఫోర్ అవర్స్ షో నుంచి వచ్చిన వాళ్ళే. అక్కడికి వచ్చి వీళ్ళందరూ ముదురులైపోతున్నారు. ఇప్పుడు ఆ షోలను మళ్ళీ మనం ప్రమోట్ చేస్తూ మళ్ళీ దాన్ని చూడడానికి మనల్ని రెడీ చేసేస్తున్నారు కొంతమంది. దాన్ని ఇరవై నాలుగు గంటలు వాచ్ చేసి మన ఓటు వేసి అన అనర్హత ఉన్నవాడిని విజేతలుగా చేయడానికి పిఆర్లుగా కొంతమంది మారి పిచ్చి కుక్కలా మారిపోతున్నారు. మన భాష కాని వాళ్ళని, మన వాళ్ళని కాని వాళ్ళని కూడా తీసుకువచ్చి ఇది భారతీయ షో అంటూ దానిపైన వక్రభాష్యాలు చెప్తూ మన మనసును మార్చేస్తున్నారు. మనం వాళ్ళ మాటలకు బానిసలమైపోతున్నాం. మనల్ని మనమే మర్చిపోతున్నాం. పక్కవాడు చెప్పే మాయ మాటల్లో పడిపోతున్నాం. ఇలాంటివన్నీ మనం ఎప్పుడైతే దూరం పెడతామో, మన ఇంట్లో ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా చేస్తామో, మన ఆత్మ ప్రబోధానుసారం మాత్రమే మనం ఓటింగ్ ద్వారా విజేతలను ఎన్నుకుంటామో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా అర్హత గల విజేతలుగా నిలబడతారు. అనర్హతతో ఉన్న వాళ్ళని తీసుకువచ్చి ఏదేదో చేసేస్తూ మన జీవితాలు మనమే నాశనం చేసేసుకుంటున్నాం అనిపిస్తుంది. మరి నా వాక్యాలతో ఎంతమంది ఏకీభవిస్తారు?